ஒருத்தவங்க அவங்க வந்து இன்க்ளூட் ஆனாங்க ஃபேமிலிக்குள்ளே.
அது அம்மனுக்கு சேரணும். யாரும் வந்து இடையில வந்து போடக்கூடாதுன்றதுனால அம்மன் கண்டிப்பாக சேர்ந்து ஆகணும்.
சின்ன வயசுலேருந்தே எங்களோட சின்ன வயசுலேருந்தே இந்த ஃபேமிலி பிரச்சனை இருந்துகிட்டே தான் இருக்குது. அப்பா அம்மா பிரச்சனை இருந்துகிட்டே தான்.
సాధారణంగా ఎవరైనా భక్తులు గుడికి వెళ్తే దేవుడిని దర్శించుకొని అక్కడి హుండీలో వందో నూట పదహారులో ఎంతో కొంత తమకు తోచినంత వేసిపోతారు. ఇక బాగా డబ్బులున్న వాళ్ళైతే లక్షల్లో విరాళం ఇచ్చి దేవుడికి నగలు కూడా చేయిస్తారు. అయితే ఒక సాధారణ మిడిల్ క్లాస్ వ్యక్తి, రిటైర్ ఆర్మీ పర్సన్ తన ఆస్తి పత్రాలను దేవుడి హుండీలో వేసి సంచలనం సృష్టించాడు. ఇక ఆలయ అధికారులు ఆ హుండీ ఓపెన్ చేసి చూడగా అందులో ఉన్న ఆస్తి పేపర్స్ని చూసి వాళ్ళందరూ కూడా షాక్ అయిపోయారు. ఎందుకంటే అతను దానంగా వేసి వెళ్ళిన ఆస్తి విలువ సుమారుగా నాలుగు కోట్ల పైన ఉంటుంది. అయితే అసలు ఎవరా వ్యక్తి కోట్ల రూపాయల విలువైన ఆస్తిని గుడికి విరాళంగా ఎందుకు ఇచ్చాడు? ఇక ఈ విషయంగా అతను మీడియాతో ఏం చెప్పాడు? దీని గురించి అతని కుటుంబ సభ్యుల రియాక్షన్ ఏంటి? ఆ కోట్ల రూపాయల ఆస్తిని గుడి అధికారులు ఏం చేయబోతున్నారు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. తమిళనాడులోని తిరువనమలై జిల్లాలో ఉన్న అరినీకి దగ్గరలో పడవేడు అరుల్మిగు రేణుకాంబల్ అమ్మాన్ అనే అమ్మవారి ఆలయం ఉంది. ఇక ఈ ఆలయం యొక్క హుండీని ప్రతి రెండు నెలలకు ఒకసారి తెరిచి అందులో ఉన్న డబ్బుని లెక్కేసి ప్రభుత్వానికి పంపుతారు. దానిలో భాగంగానే జూన్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఆలయ హుండీని అధికారులు తెరిచారు. అప్పుడు ఆలయ అధికారులు మరియు ఈవో సిలంబరసన్తో పాటు జిల్లా దేవాదాయ శాఖ అధికారులు కూడా అక్కడే ఉన్నారు. ఇక అక్కడ మొత్తం పదకొండు హుండీలుండగా సీసీటీవీ కెమెరాల పర్యవేక్షణలో అధికారులు ఆ హుండీలను ఒక్కొక్కటిగా ఓపెన్ చేశారు. వాటిలోని పది హుండీలలో డబ్బు, నగలతో పాటు కొన్ని వెండి వస్తువులు కూడా ఉన్నాయి. ఇక ఆఖరి హుండీ తెరిచి చూడగా అందులో కొంత డబ్బు, నగల మధ్య ఆస్తి పత్రాల కట్ట ఒకటి కనిపించింది. ఇక వాటితో పాటు ఒక చీటీ కూడా వాటికి అంటించి ఉంది. దాంతో ఆలయ ఈవో అది చూసి షాక్ అయ్యి ఆ చీటీలో ఉన్నది చదవగా అందులో నేను నా ఆస్తి పత్రాలను ఇష్టపూర్వకంగానే హుండీలో వేస్తున్నాను, ఇక నుండి నా ఆస్తి మొత్తం అమ్మవారిది అని రాశాడు. అయితే ఆలయ చరిత్రలో ఎవ్వరు ఇప్పటి వరకు ఆస్తి పత్రాలను ఇలా హుండీలో వేయలేదు. దాంతో వెంటనే ఆలయ అధికారులు ఆ భక్తుడిని గుడికి పిలిపించారు. ఆయన పేరు విజయన్. ఆయన అరవై ఐదేళ్ల వయసున్న ఒక రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్. ఆయనకి చిన్నప్పటి నుండే రేణుకాంబాల అమ్మవారి మీద భక్తి, నమ్మకం ఎక్కువ. ఈ ఆస్తి మొత్తం ఆయనకు తన తల్లిదండ్రుల నుండి వచ్చింది. అలాగే ఆయన ఒక ఇల్లు కట్టుకున్నా, కూతురికి పెళ్లి చేసినా, ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా, ఏ పని చేసినా ముందు అమ్మవారికి పూజ చేసిన తర్వాతే చేసేవాడు. ఆమెకు అంతటి పరమ భక్తుడు కాబట్టే ఆయన ఆస్తి పత్రాలను హుండీలో వేశాడట. ఇక అధికారులు ఆస్తి విలువ ఎంతుందని చూడగా దాని మార్కెట్ వాల్యూ సుమారు నాలుగు కోట్ల పైగానే ఉండడంతో అందరూ మరోసారి షాక్ అయ్యారు. అయితే విజయన్ మాత్రం ఈ విషయంగా చాలా స్పష్టంగా ఉండి, నేను నా ఇష్ట ప్రకారమే నా కోట్ల విలువైన ఆస్తిని అమ్మవారి ఆలయానికి ఇచ్చేస్తున్నాను, కావాలంటే రిజిస్ట్రేషన్ కూడా తానే చేయించిస్తానని అన్నాడు. ఇక విజయన్ అలా చెప్పడంతో ఆస్తి వ్యవహారం కాబట్టి విజయన్ గారి వారసులను కూడా ఒకసారి విచారణ చేయమని అధికారులు ఆదేశించారు. అప్పుడే అసలు కథ బయటపడింది. అదేంటంటే విజయన్ గత పదేళ్లుగా గుడికి దగ్గరలోనే ఓ ఇంట్లో ఒంటరిగా ఉంటున్నాడు. కొన్ని సంవత్సరాల క్రితం విజయన్ గారికి ఆయన భార్య కస్తూరితో గొడవ జరిగి ఆమె గవర్నమెంట్ టీచర్ కావడంతో వేరే ఊరిలో పనిచేసుకుంటూ ఇప్పుడు యాభై ఆరేళ్ల వయసున్న కస్తూరి భర్తకు దూరంగా ఉంటుంది. ఇక వీరికి ఇద్దరు కూతురు కాగా ఇద్దరు పెళ్లిళ్ళు అయిపోయాయి. వీరిలో ఒక అమ్మాయి చెన్నైలో ఉంటే మరో అమ్మాయి వెల్లూరులో ఉంటుంది. అయితే పిల్లల పెళ్లిళ్ళు చేసుకుని వెళ్ళిపోయారు. భార్య ఏమో గొడవపడి వెళ్ళిపోయింది. దాంతో ఆయన గురించి పట్టించుకున్న వాళ్ళే కరువైపోయారు. కూతుర్లు కూడా ఎప్పుడో ఒకసారి ఫోన్ చేసి మాట్లాడేవారు. కానీ నాన్న ఒంటరిగా ఉంటున్నాడే, ఆయన్ని మనతో పాటు తీసుకెళ్దామని ఎవరు ట్రై చేయలేదు. దాంతో విజయన్ గత పది సంవత్సరాలుగా అందరూ ఉన్న అనాథలాగా బతుకుతూ కొన్ని ఆరోగ్య సమస్యలతో బాధపడుతుండేవాడు. ఇక కూతుర్ల కోసం, భార్య కోసం ఎంతో వెయిట్ చేసిన విజయన్కి గత మూడు నెలల నుండి తమకు ఆస్తి పంచమని, ఆస్తిని తమ ఇద్దరి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించమని కూతుర్లు విజయంతో గొడవకు దిగారు. ఒంట్లో బాగోక అనాథలాగా ఉన్న తనని ఎవరు పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఇల్లు తనకు కావాలంటే తనకే కావాలని ఇద్దరు కూతుర్లు గొడవ పడుతున్నారు. అలాగే తల్లి దగ్గరున్న బంగారం విషయంలో కూడా ఆ గొడవలు మరింత ఎక్కువయ్యాయి. దాంతో వీళ్లకు నాకంటే నా ఆస్తి ఎక్కువైంది కాబట్టి నా ఆస్తిని ఆ దేవతకే ఇచ్చేసి చచ్చే వరకు ఎలాగోలా బ్రతుకుతానని డిసైడ్ అయి కన్న కూతుర్ల మీద కోపంతో విజయన్ తన ఆస్తి పత్రాలను అమ్మవారి హుండీలో వేశాడు. అయితే ఈ ఆస్తి పత్రాల విషయంగా దేవాదాయ శాఖ, రెవెన్యూ శాఖ అధికారులు విజయన్ కూతుర్లను పిలిపించగా అక్కడ మళ్లీ వివాదం మొదలైంది. అది మా ఆస్తి, మాకిచ్చేయండి అంటూ భార్యతో సహా ఇద్దరు కూతుర్లు ఆలయ అధికారులతో గొడవకు దిగారు. మేము ఆయన వారసులం, మేముండగా మీరు ఆస్తి ఎలా తీసుకుంటారు? చట్ట ప్రకారం మేమే వారసులం కాబట్టి ఆస్తి పత్రాలు మాకివ్వాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ విషయంగా విజయన్ గారు మాత్రం తన మనస్సుని కొంచెం కూడా మార్చుకోకుండా నేను అమ్మవారి భక్తుడిని, నా ఆస్తిని అమ్మవారికి ఇచ్చేస్తానని, కావాలంటే రిజిస్ట్రేషన్ చేయించమన్నా చేయిస్తానని అన్న మాట మీదే నిలబడ్డారు. కానీ ఆయన కూతుర్లు మాత్రం వారసులుగా తామున్నప్పుడు దేవాదాయ శాఖ ఆస్తులను ఎలా తీసుకుంటుందని వాదించారు. దాంతో ఈ విషయంగా ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని మీరు ఆస్తిని గుడి పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తేనే అవి గుడి ఆధీనంలో ఉంటాయని విజయన్కి తెలిపారు. అలాగే ఈ విషయం మీద మీ కూతుర్లతో కూడా ఒకసారి మాట్లాడండి అని కూడా వాళ్ళు విజయన్ గారికి తెలిపారు. అయితే విజయన్ మాత్రం వాళ్ళతో మాట్లాడేదేం లేదు, మీరు ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెట్టేస్తానని చెప్పాడు. ఈ విషయంలో నేను మాట తప్పనని కూడా అన్నాడు. దాంతో ఆలయ అధికారులు ఆస్తి ఒరిజినల్ పత్రాలు మా దగ్గరే ఉంటాయి, విజయన్ గారితో మాట్లాడి ఈ వివాదాన్ని పరిష్కరించుకోండి అని ఆయన భార్య పిల్లలకు చెప్పారు. అయితే విజయన్ ఆస్తి పేపర్స్ని గుడి పేరు మీద రిజిస్ట్రేషన్ చేసినప్పుడే ఆ ఆస్తి మీద ప్రభుత్వానికి హక్కు ఉంటుంది, లేదంటే అది విజయానికే చెందుతుంది. కాబట్టి ఆస్తి పత్రాలు ఆలయ అధికారుల దగ్గర ఉన్నా పెద్ద సమస్య లేదు. ఇక హుండీలో వేసిన ఆస్తి పత్రాలు దేవునికే చెందుతాయి కాబట్టి వాటిని మళ్ళీ వెనక్కి ఇస్తారా అంటే ఇవ్వరు. ఆ అధికారం కూడా గుడి అధికారులకు ఉండదు. తమిళనాడు దేవాదాయ చట్ట ప్రకారం దేవాదాయ శాఖ పరిధిలోని ఏ ఆలయంలోని హుండీలో ఏది పడినా అది గవర్నమెంట్కే చెందుతుంది. కాబట్టి ఈ పత్రాలను ఆలయ అధికారులు ఇవ్వలేరు. కానీ ఒకవేళ విజయన్ తన మనసు మార్చుకొని తనకు డాక్యుమెంట్స్ కావాలి అన్నా కూడా ఆయన చట్ట ప్రకారం కోర్టుకు వెళ్లాల్సి ఉంటుంది. ఇక ఈ విషయంగా విజయన్ కూతుర్లు ఇరకాటంలో పడ్డారు. అయితే కూతుర్లు ఇద్దరు కలిసి విజయాన్ని బ్రతిమిలాడినా కూడా వాళ్ళు ఇందుకోసం మళ్ళీ కోర్టు చుట్టూ తిరగాలి, లేదంటే కూతుర్లు ఇద్దరు తమ ఆస్తిలో కొంత భాగాన్ని ఆలయానికి రాసిస్తే ఈ సమస్యను ఆలయ కమిటీ ద్వారానే పరిష్కరించుకోవచ్చు. అయితే ఈ విషయంగా అసలు ఏం జరిగిందో తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో చూసాక అతను చేసిన పని మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.